నా పేరు సూర్యకోప అంటారు నేను పీఘనవరం ఎంపీటీసీల అధ్యక్షుని గిడ్డి సత్యనారాయణ గారు నామినేషన్ వచ్చిన జనం చూస్తేనే గిడ్డి సత్యనారాయణ గారు ఆల్రెడీ నెగ్గేశారండి ఎందుకంటే నేను నాకు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉంది ఇంతవరకు నామినేషన్ టైంలో ఇంత ఎక్కువగా కార్యకర్తలు వచ్చి నామినేషన్లో పాల్గొనడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి ఎందుకంటే గిడ్డి సత్యనారాయణ గత ఐదు ఐదు నెలల నుంచి మా నియోజకవర్గంలో అనేక మంది పేదలకి తన వంతు సాయంగా ఎంతో కొంత సాయం చేస్తున్నారండి అది చాలా సేవా కార్యక్రమం ముందుండటం వల్ల ఆయనకి అన్ని కులాల నుంచి కూడా మొత్తం ప్రతి వర్గం నుంచి అది అది కాకుండా ఎన్డీఏ కూటమిలో బాగ్యం అవడం వల్ల టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళందరూ కూడా కలిసి కలిసికట్టుగా అండ్ విజయాన్ని కృషి సో ఇప్పుడు పీ గనవరం నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా బలమైన అభ్యర్థులు పోటీ చేస్తున్నారు ఎందుకంటే కాంగ్రెస్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు సో ఆ ప్రభావం ఏ మేరకు కూటమి మీద పడే పరిస్థితి ఉంది కూటమి మీద అయితే ఆయన ప్రభావం అయితే ఉండదండి ఏమన్నా ఉంటే కనుక వైసీపీ ఓట్లు చేర్చగల తప్ప టీడీపీ జనసేన బీజేపీ ఓట్లు ఏమాత్రం కూడా చేర్చలేడు సో మొత్తానికి గిటి సత్యనారాయణ గారి మీద నమ్మకం ఉంది అప్పు కనవరం చేసుకోరు ప్రజలు ఇరవై నుంచి ముప్పై వేలు ముప్పై వేల వరకు మెజార్టీతో గిటి సత్యనారాయణ ఎక్తారని అందరికీ నమ్మకం వచ్చారండి ఇక్కడ బీఎస్పీ తరఫున ఒక బలమైన అభ్యర్థి పోటీ చేస్తున్నాడు అతని ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ సీజీఎం అండి రిటైర్డ్ సీజీఎం అతను ఈ ప్రాంతంలో చాలామందికి స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు చేయించడం జరిగిందండి అతను కూడా చాలా బలమైన అభ్యర్థి అతను కూడా ఏడు వేల నుంచి ఎనిమిది వేలు ఓట్లు పట్టుకెళ్ళే అవకాశం ఉందండి ఈ ఖచ్చితంగా ఏదైతే మా సామాజిక వర్గం మాదని చెప్పుకుంటున్నారో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఆ పార్టీకి సంబంధించిన ఓట్లు ఎలాగా వాళ్ళు పట్టుకెళ్తారు ఖచ్చితంగా అలా అయితే సీజీఎం గారు అయితే ఎక్కువ పట్టుకెళ్తారండి అతనికి ఇట్లా అంటే తెలియనిటువంటి కేడర్ ఉందండి మనకి బయటపడాలి ఇంకా దగ్గరకు ఉద్యోగస్తులు అంటే సైలెంట్ ఓటింగ్ ఉంటుంది అండి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకు మీరు చెప్పినట్టు బీఎస్పీ అభ్యర్థి కొంత జీలుస్తారు అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే చిట్టిబాబు గారు కొంత జీలుస్తారు ఓవరాల్గా వైసీపీ భారీగా నష్టపోతుంది భారీగా నష్టపోతుంది అండి నిజాయి ఎస్సీ సమాజ వర్గానికి సంబంధించి గత ఎన్నికల్లో నలభై ఐదు వేలు ఇప్పుడు ఎనభై ఐదు వేలు పెరుగుంటే యాభై వేలు అండి అలాగే ఇక్కడ మాది సామర్థ్యకి సంబంధించి పదకొండు వేలు పన్నెండు వేలు ఆళ్ళే ఉన్నాయండి ఈ ఎస్సీ సామాజిక వర్గం అంతా కూడా రెండు వేల పంతొమ్మిదిలో వన్ పర్సెంట్ కూడా టీడీపీకి పడలేదండి మాకు కూడా తిరిగి కూడా మాకు వేయలేదు మరి గారి కోసం థర్టీ పర్సెంట్ మాకు వస్తుందండి వాళ్ళ ఏదైతే ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారో ఏదైతే ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేశారో ఏదైతే ఎక్కువ సంఖ్యలో బీసీ వర్గాల మీద కేసులు కట్టారో అవన్నీ కూడా వాళ్ళు మనసుకి నొప్పించాయి ఆ నొప్పించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు భారీ స్థాయిలో ప్రతి గ్రామం నుంచి కూడా ఎస్సీబీసీలు మాకు కూడా రావడం జరుగుతుంది ఇదివరకు వరకు పంతొమ్మిది వందల ఎనభై రెండు తర్వాత తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఎలక్షన్లో ఈ ఎస్సీ వర్గీకరణ మద్దతు ప్రకటించినప్పుడు కొన్ని గ్రామాల్లోకి వెళ్తే కిరసాల డబ్బాలు పట్టుకుని ఎదురొచ్చి మేము చచ్చిపోతాం మా గ్రామాల్లోకి వస్తే అనేటువంటి సామాజిక వర్గాలు ఈవేళ మనం మమ్మల్ని పూలదండలతో ఆహ్వానిస్తున్నారు ఏదైతే మనకు తొంభై తొమ్మిదిలో కుదరదు మా పేటలు రావటానికి లేదన్నారో ఆ సామాజిక వర్గాలు వాళ్ళు మనకు రెడ్ కార్పెట్ వేసి వాళ్ళ ఆహ్వానం పలుకుతున్నారు ఇవన్నీ కూడా కూటమికి కూటమికి ప్లస్ అవుతాయి బీజేపీ ఉందా మీతోటి బీజేపీ ఉందండి బీజేపీ ఉంది కాదండి ఆ బీజేపీ కేవలం రెండు వేల పంతొమ్మిదిలో ఒక వన్ పర్సెంట్ ఓసిన అవి కొంచెం పెరిగినాయి వాళ్ళు కూడా మాతో కలిసి ప్రయాణం చేస్తున్నారు అండి ముగ్గురు సమానంగా ప్రయాణం చేస్తున్నారు ఆ దాంట్లో ఏ విధంగా ఇబ్బందులు లేవండి అందరూ క కలిసి కట్టుగా పనిచేస్తున్నారు సో మొత్తానికైతే నవరం జనసేన పార్టీ ఖాతాలో పడుతుంది కూటమి ఖాతాలో పడుతుంది ఖాతాలో పడి మొదటి సీట్ ఇదేనండి